నాద నీరాజనం అంటే ఏమిటి అంటే, నాదం అంటే శబ్దం, నీరాజనం అంటే దీపాలతో దేవుడికి చూపించే హారతి. అంటే సంగీతంతో స్వామివారికి హారతి సమర్పించడం. ఇది ఒక ఆధ్యాత్మిక సంగీత సేవా వేదిక. ఇందులో శాస్త్రీయ సంగీతం, భక్తి సంగీతం ద్వారా స్వామివారికి సేవ చేయబడుతుంది. ఎందుకు ఏర్పాటు చేయబడింది అంటే, భక్తి సంగీతం ద్వారా శ్రీనివాసుడికి సేవ చేయడం. భగవంతుడికి సంగీతం అత్యంత ప్రీతికరమైన రూపం. కర్ణాటక సంగీతం ద్వారా స్వామివారికి నాదం రూపంగా ఆరాధన చేయాలని నిర్ణయించారు. భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతి కలిగించాలనే సంకల్పం. తిరుమలకు వచ్చే భక్తులు అలిపిరి నుండి నడకన రావడం, చాలా వేళల్లో లైన్లో నిలబడడం వల్ల అలసిపోయి ఉంటారు. అలాంటి వారికి నాదం రూపంగా ఓ శాంతి, పరమ ఆనందాన్ని ఇవ్వాలనే తాపత్రయంతో సంగీత భక్తి ప్రసారానికి వేదికగా భారతదేశంలోని ప్రముఖ సంగీత కళాకారులకు, విద్యార్థులకు ఒక పుణ్య వేదికగా స్వామివారికి తమ నైవేద్యాన్ని సమర్పించుకునే అవకాశంగా ఇది రూపొందించబడింది. స్వామి సన్నిధి ముందు గాల్లో భక్తి తేలేలా నాద నీరాజనం వేదిక నేరుగా గోపురాన్ని ఎదురుగా చూసేలా ఉంటుంది. గాల్లో తేలే సంగీత ధ్వనుల ప్రభావం ఎంతో దివ్యమైనది. ప్రారంభ సంవత్సరం ఎప్పుడు అంటే 1980లలో తిరుమలలో శ్రీవారి గోపురాన్ని ఎదురుగా ప్రధాన దేవాలయం సమీపంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది. కర్ణాటక శాస్త్రీయ సంగీతం, హార్మోనియం, వయోలిన్, వీణ, నాదస్వరం, భజనలు, అన్నమాచార్య సంకీర్తనలు, ప్రత్యేక పండుగలకు సంగీత వేదికలు, ధార్మిక ప్రవచనాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఫలితం ఏమిటి అంటే తిరుమలలో భక్తులకు సంగీత సౌందర్య అనుభూతినిచ్చే ఒక దివ్య వేదిక, ఆధ్యాత్మిక సంగీతాన్ని ప్రోత్సహించే మహత్తర కార్యక్రమము, స్వామివారి సేవలో నాదాన్ని సమర్పించే అరుదైన అవకాశము.